హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఈరోజు అయితే నేను మా చెల్లి పెళ్లి వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో 3 పార్ట్స్గా పోస్ట్ చేస్తాను. సో ఓపికన్న వాళ్ళు మాత్రమే చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎందుకంటే అదే పనిగా మళ్ళీ వచ్చి బ్యాడ్ కామెంట్స్ చేసే బదులు వద్దనుకుంటే స్కిప్ చేయండి. ఏదో సింపుల్గా చేస్తున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే అమ్మాయికి ఫాదర్ లేడు. సో మా పెద్దనాన్న వాళ్ళ పాప ఈ అమ్మాయి. లడ్డును బాగా ఎత్తుకునేది తిను. మా సాంగ్యాలు ఎలా ఉంటాయి మా సైడ్ అంటే రాయలసీమ సైడు చాలా వరకు నేను ఇప్పుడు చూపించే విధంగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ ముహూర్తం రోజు, ఫస్ట్ డే ముహూర్తం, నెక్స్ట్ డే తలంబ్రాలు అన్నట్టు. సో ఇది ముహూర్తం రోజు ఈవినింగ్ 5:30 ఆ టైంలో ఫస్ట్ అయితే మంగళ స్నానం చేయిస్తున్నారు. ఆ అమ్మాయి ఇక్కడ చేస్తుంది కదా, వాళ్ళ అత్త ఆ సాంగ్యం అంతా చేయాలి. కాకపోతే ఏంటంటే వాళ్ళ అత్తకి హెల్త్ బాగాలేదని చెప్పి ఆ అమ్మాయి చేస్తుంది. సో ఫస్ట్ అయితే మొత్తం ఒంటికంతా పసుపు పూసేస్తున్నారు ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆడవాళ్ళంతా నలుగు పెడతారు. సో నేను అంతా వాయిస్ ఓవర్ ముందే ఇద్దామనుకున్నాను, కానీ అందరూ అరుస్తున్నారు. సో అందుకని చెప్పి నేనేమి అరవలేదు. ఇక్కడ ఏంటంటే హెవీగా ఏది చేయలేదు ఫ్రెండ్స్. ఉన్నోళ్ళు ఉన్నట్టు చేసుకుంటారు, లేనోళ్ళు లేనట్టు చేసుకుంటారు. సో సింపుల్గా అంతా సింపుల్గానే ఉంటుంది. మా పెద్దమ్మ రెక్కల కష్టం మీద అమ్మాయికి పెళ్లి చేస్తుంది ఫ్రెండ్స్. తను సింగిల్ పేరెంటు, పనికి వెళ్తే పూట గడుస్తుంది, లేకుంటే లేదు. అయినా కూడా ఏ రోజు కూడా అమ్మాయిని పనికి కూడా పంపించకుండా డిగ్రీ వరకు కాలేజీకి పంపించి ఈరోజు చాలా గ్రాండ్గా పెళ్ళి అయితే చేశారు. మా పెద్దమ్మ వాళ్ళ అన్న ఉన్నాడు. సో ఆయన హెల్ప్తో వాళ్ళ కూతురికి ఏదోలా పెళ్ళి అయితే చేసేసింది. సో ఇక్కడ అంతా రెడీ చేసేసి అమ్మాయికి నలుగు అనేది వేస్తున్నారు. ఫస్ట్ ఇది వరకటి రోజుల్లో అయితే ఇలా మంగళ స్నానం ఇలాంటివి ఏవి లేవు ఫ్రెండ్స్. డైరెక్ట్ మేము ఏంటంటే ముహూర్తం రోజే అత్త మామ వరుస అయ్యే వాళ్ళు ఆ అమ్మాయికి మెట్టే తొడుగుతారు. అంటే మెట్టే కొన్ని ఏరియాస్లో హస్బెండ్ పెడతారంట, కానీ ఇక్కడ మాకు మేనత్త మేనమామ వాళ్ళు మెట్టెలు అనేది పెడతారు. ఇక్కడ ఏంటంటే అందరూ పసుపు అవన్నీ పూసేసిన తర్వాత ముత్తైదులు వచ్చేసి 5 మంది కానీ 9 మంది కానీ నలుగు వేస్తున్నారు. సో నలుగు వేసిన తర్వాత మంగళ స్నానం అనేది చేయిస్తారు. ఈ మంగళ స్నానం అయిపోయిన తర్వాత మెట్టె అనేది తొడుగుతారు. సో నేను ఈరోజు అయితే మంగళ స్నానం వరకు మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ డే కానీ నేను ఇంకో వీడియో అనేది పోస్ట్ చేస్తాను. సో నేను చెప్పేది ఏంటంటే కొంతమంది చాలా గ్రాండ్గా చేస్తారు, ఇది కూడా మంగళ స్నానమేనా, ఇలా కూడా చేస్తారా అని ఏమన్నా అంటారేమో. సో ఫ్రెండ్స్, ఎవరు బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దు. ఎందుకు మా లైఫ్ ఎలా ఉంటుందో షేర్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. కానీ మీరు ఇంత తిండికి కూడా గతి లేని వాళ్ళ అన్నట్టు మాట్లాడతారని భయంతో నేను వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో లేకుంటే మా లైఫ్, డైలీ లైఫ్లో ఎలా ఉంటాము, ఏం పని చేస్తాము, ఏంటి అనేది ప్రతీది కూడా నేను వీడియో ద్వారా రిలీజ్ చేయాలనిపిస్తుంది. కానీ భయం వేస్తుంది, ఎవరు ఎలాంటి కామెంట్ చేస్తారో, ఎవరు ఎలాంటి మాటలు మాట్లాడతారో అని చెప్పి. సో అందుకు సింపుల్గా నేను అక్కడక్కడ మాత్రమే షూట్ చేశాను. ఆ షూట్ చేసింది నేను మీకు ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. దయచేసి ఎవ్వరు బ్యాడ్ కామెంట్ చేయొద్దు. నా భయం అంతా ఎక్కడ బ్యాడ్ కామెంట్ చేస్తారో అని చెప్పి. సో ఇక్కడ చల్లనీళ్ళు అనేటివి అమ్మాయికి పోస్తున్నారు, అంటే మంగళ స్నానం చేయిస్తున్నారు. అక్కడ మా అమ్మ, ఈ అమ్మాయి ఇందాక నలుగంతా పసుపు పూసి అన్నీ చేసింది కదా, సో ఆ అమ్మాయి, ఆ పక్కున్నది మా అమ్మ, ఆ పక్కున్న అమ్మాయి మా చెల్లెలు, అంటే మా పెదనాన్న కూతురు. ఇప్పుడు పెళ్ళికి ఎదిగొచ్చిన వాళ్ళైతే ఇంకా ఇద్దరు ఉన్నారు, నా సొంత చెల్లి అలాగే ఈ అమ్మాయి. ఇంకా మిగతా వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఇంకా పెళ్ళి వయసు అయితే రాలేదు, చదువుకుంటున్నారు. సో ఇక్కడైతే తన వర్క్ అయితే తనకి చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్, పెళ్లి కూతురికైతే. ఎందుకంటే వాళ్ళమ్మ ఉన్నంతలో తనకి చేసింది కాబట్టి. మా అందరికీ పెళ్ళిళ్ళు జరిగాయి కానీ ఇంత బాగా అయితే ఎవరికి జరగలేదు. సో ఈ అమ్మాయికి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మేమైతే చాలా హ్యాపీ ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాము. మా అంటే మా వాళ్ళు, మేము చాపాటి వాళ్ళము. సో మా వాళ్ళల్లో ఒక అమ్మాయికి అయితే ఇలా మంగళ స్నానం చేపించడం అయితే ఫస్ట్ టైము. అబ్బాయికి చేయించారు, మా తమ్ముడు వేరే వాడు ఉన్నాడు, వాడికి కూడా రీసెంట్గా మ్యారేజ్ అయింది. సో వాడికైతే చేయించారు. అమ్మాయిలలో ఫస్ట్ టైం మంగళ స్నానం అయితే ఈ అమ్మాయికి చేయిస్తున్నారు. పెళ్ళిలో పెళ్లి కూతురికి మేకప్ కానీ అన్నీ కూడా అక్కడ నిలబడింది కదా, ఆ అమ్మాయి చేసింది ఫ్రెండ్స్. తను అంటే ఒక బ్యూటీషియన్ లాగా అన్నీ చేస్తుంది. నాకు కూడా తెలియదు, మొన్న రీసెంట్గా పెళ్ళిలో చూసాను నేను. మొత్తం ఈ పెళ్లి కూతురికి కావాల్సిన ప్రతీది, అంటే జడ వేయడం కానీ మేకప్ వేయడం కానీ మొత్తం అంతా అమ్మాయి చేసింది. సో మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మా సైడ్ సాంగ్యాలు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే మేము సింపుల్గా చేసిన ఈ మంగళ స్నానం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో మేము లేనోళ్ళం ఫ్రెండ్స్, ఉన్నోళ్ళం అయితే కాదు. ఉన్నంతలో మాకు నచ్చినంతలో మాకు తెలిసినంతలో ఇది ఈ డిజైన్స్ కూడా మా తమ్ముడు వాళ్ళే వెనకాల కట్టారు డెకరేషన్ అనేది. ఇక్కడ వెనకాల నించొని ఉంది కదా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ అటు సైడు, ఈమె పిన్ని, నాకు పిన్నినే ఆ అమ్మాయికి పిన్నినే. సో మా వాళ్ళంతా బాగా కలిసిపోయి చాలా అంటే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది పెళ్ళిలో మాత్రం. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఎవ్వరు ఎలాంటి బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మా హ్యాపీనెస్ మీకు షేర్ చేయాలనిపించింది. సో అందుకు అలాగే మా సైడ్ సాంగ్యాలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో తీశాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఈ వీడియోకి అయితే మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మెట్టెలు తొడిగేదైతే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Bye friends.